నాని గారు ఎంపీ నిధులతో నియోజకవర్గంలో కొన్ని కార్యక్రమాలు నిర్వహించారు. ఎంపీ నిధులతో అంటే అవి ప్రభుత్వ నిధులు, ప్రజల సొమ్ము. కానీ గత మూడు సంవత్సరాలుగా కేశినేని చిన్ని గారు తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలంలో కొన్ని వేల మంది కిడ్నీ వ్యాధిగ్రస్తులకి కొన్ని కోట్ల రూపాయలు సొంత ఖర్చు పెట్టుకొని ఆయన వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళ ఆరోగ్య సంరక్షణ కోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు కేశినేని నాని గారు అధికారికంగా ప్రభుత్వ ధనంతో ఎంతమందికి సహాయం చేశారో, కాబట్టి పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఎంపీగా పనిచేసి, ఎంపీగా కేంద్రంలో అవకాశాన్ని బట్టి వచ్చిన నిధుల్ని మీరేదో తెచ్చినట్టు, మీ ఇంట్లో నుంచి తెచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకో మాట కూడా ఆయన తరచుగా మాట్లాడుతున్నారు, నేను రాజకీయాల్లోకి వచ్చి వ్యాపారం నష్టపోయాను, వ్యాపారాలు ఆపుకున్నాను, ఆర్థికంగా నష్టపోయాను, వేల కోట్ల రూపాయలు ఆస్తి పోగొట్టుకున్నాను అని. కేశినేని నాని గారికి సూటిగా ఒక ప్రశ్న, అసలు మీ వ్యాపారాలు ఏంటి? మీ వ్యాపారాలు మూసుకోవటానికి తెలుగుదేశం పార్టీకి సంబంధం ఏంటి? ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొన్ని వందల మంది వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ పరిధిలో రాజకీయాలు చేసుకుంటున్నారు. ఒక వ్యాపారంలో లాభ నష్టాలు అనేవి మన కృషిని బట్టి ఉంటాయి, మన శక్తి సామర్థ్యాలను బట్టి ఉంటాయి, మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటాయి, మనకుండే ఎమోషన్స్ని బట్టి ఉంటాయి. అలా కాకుండా వ్యాపారం చేయటం చేతగాక వ్యాపారంలో మునిగిపోయి, వ్యాపారంలో నష్టపోయి ఆఖరికి ఒక నిజాయితీపరుడైన ఐపీఎస్ ఆఫీసర్ బాలసుబ్రహ్మణ్యం గారిని కూడా బ్లాక్మెయిల్ చేయాలనుకున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థల్ని గౌరవిస్తారు కాబట్టి ఆనాటి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని క్షమాపణ చెప్పమన్నారు. కాబట్టి మీ వ్యాపార నష్టానికి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. ఉంది అంటే చూపించండి. ఏ కార్యక్రమానికైనా మీరు ఎంపీ అయిన తర్వాత, ఏ కార్యక్రమానికైనా మీరు ఎంపీ అయిన తర్వాత ఏమైనా ఖర్చు పెట్టారా చెప్పండి. మీ నియోజకవర్గ పరిధిలో ఏడుగురు శాసనసభ అభ్యర్థుల్లో ఆరుగురు ఎందుకు ఓడిపోయారు? ఆరుగురు ఎందుకు ఓడిపోయారు? నిరంతరం ప్రజల్లో ఉంటారు కాబట్టి మీతో సంబంధం లేకుండా, మీ సహకారం అవసరం లేకుండా గద్దె రామ్మోహన్ రావు గారు గెలిచారు.
మరి మీరు నమ్మించి మోసం చేసిన ఆరుగురు మీ వల్లే కదా ఓడిపోయారు. ఎవరికన్నా మీరు ఒక రూపాయి ఆర్థిక సాయం చేశారా? పార్టీకి ఎప్పుడైనా మీరు ఎంపీ అయిన పదేళ్లలో ఏదైనా సహాయం చేశారా? మీరు పార్టీని వాడుకున్నారు, మీరు పార్టీని అడ్డం పెట్టుకున్నారు, మీరు పార్టీతో పైకొచ్చారు. మీ వ్యక్తిగత తప్పుల వల్ల, మీ అసమర్థత వల్ల, మీ అహంకారం వల్ల ఈరోజు మీరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారు. అదే సమయంలో తమ్ముడు ఎదుగుదలను చూసి సహించలేక మీరు అసూయతో రగిలిపోతున్నారు. కేశినేని నాని గారికి, నల్లగట్ల స్వామిదాస్ గారికి మీ ఇద్దరికీ చెప్పేది ఏంటంటే, మీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుండి పదవులు అనుభవించాయి. మీ కుటుంబాలు, మీరు మీ కుటుంబ సభ్యులు, పార్టీ మీకు చాలా ఇచ్చింది, అందుకే లావు అయిపోయారు. దయచేసి ఇక్కడి నుంచి అయినా పార్టీకి కృతజ్ఞతగా ఉండండి. ఒకవేళ ఆ కృతజ్ఞత లేకపోతే మౌనంగా ఉండండి. అసందర్భంగా అసత్యాలతో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే సహించేది లేదు అని కేశినేని నాని గారికి, అలాగే నల్లగట్ల స్వామిదాస్ గారికి ఆఖరిగా హెచ్చరిస్తున్నారు.